Are three sixty న్యూస్కి స్వాగతం. హైదరాబాద్ జాతీయ రహదారిలో SBM హోటల్ ప్రారంభమైంది. కర్నూలు నగర చివరిలో కిసాన్ అగ్రో వద్ద శుక్రవారం SBM హోటల్ యజమాని వీరేంద్ర ఆధ్వర్యంలో ప్రారంభోత్సవ వేడుకలు ఘనంగా ఏపీఎస్పీ బెటాలియన్ DSP మహబూబ్ బాషా హోటల్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా DSP మహబూబ్ బాషా మాట్లాడుతూ ఇండస్ క్యాంపస్ లైన్లో శ్రీ భ్రమరాంబ రెస్టారెంట్ హోటల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన DSP మహబూబ్ బాషా మాట్లాడుతూ SBM రెస్టారెంట్ హోటల్ నాణ్యమైన వంటకాలు, ఈవెంట్స్, పెళ్లిళ్లకు, ఇతర ఫంక్షన్లకు క్యాటరింగ్ వంటి సదుపాయం కల్పిస్తున్నారని, కొంతమంది యజమానులు మనం ఒకటి ఆర్డర్ ఇస్తే ఇంకొకటి సప్లై చేస్తూ ఇబ్బందులు గురి చేస్తూ ఉంటారు. అలా కాకుండా మంచి నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ ప్రజల అభిమానాన్ని హోటల్ యజమాని వీరేంద్ర పొందారు. ఈ కార్యక్రమానికి సివి రమణ, సెట్కార్ యువజన సంక్షేమ శాఖ సీఈఓ మరియు ఎస్కే బాషా మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Indus campus line
ఆపోజిట్లో ఇండస్ క్యాంపస్ లైన్లో ఇక్కడ వీరేంద్ర కుమార్ గారు SBM హోటల్ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున పేరుగల హోటల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
catering
ఈ సందర్భంగా ఈయన ఇక్కడ ఈవెంట్స్, క్యాటరింగ్ సర్వీసెస్ చాలా చక్కగా దగ్గర దగ్గర ఒక పదేండ్ల నుంచి చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఇక్కడ ఇదే లైన్లో టూ టెన్ హోటల్ని కూడా ఓపెన్ చేశారు. చాలా చక్కగా జరుగుతుంది. ప్రస్తుతం చాలామంది బిజీ షెడ్యూల్లో ఉన్నందువల్ల ఎక్కువగా హోటల్స్ పెళ్ళిళ్ళకి క్యాటరింగ్ మీద ఆధారపడుతున్నారు. కానీ వాళ్ళు పెట్టిన పెట్టుబడి అమౌంట్కి తగ్గ సర్వీసు దొరకడంలా, చెప్పినప్పుడు మాట్లాడుకున్నప్పుడు ఒకటి, ఇచ్చేటప్పుడు ఐటమ్స్ ఒక విధంగా చేస్తున్నారు. కానీ ఇక్కడ ఈ SBM హోటల్ యజమానులు చక్కటి రుచులు గల ఐటమ్స్ ఇస్తూ దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పుడే రెండు మూడోది అనుకుంటాను, ఇది మూడో బ్రాంచ్ లాగా ఇక్కడ ఓపెన్ చేశారు. దీంట్లో అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. ప్రజలు ఇలాంటి చక్కటి అవకాశాన్ని నమ్మకమైన వ్యక్తి ద్వారా మీకు కావాల్సిన ఐటమ్స్ పెళ్ళి లేదా వేరే ఇతర ఫంక్షన్లకి ఈ ఈ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తర్వాత ఈ SBM హోటల్ని ఇంకా నలుగురితో షేర్ చేసుకొని ఇలా నమ్మకమైన వ్యాపారం చేసే వారికి మంచి ప్రోత్సాహం అందించాలని నేను కర్నూలు ప్రజలకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈయనకి ఇంకా దినదినాభివృద్ధి జరుగుతూ ఇంకా కర్నూలు డెవలప్ అవుతుంది. కర్నూలు నలుమూలల ఇలాంటి హోటల్స్ పెడుతూ కొంత సరసమైన ధరలకి వస్తువులు అందించాలని, వంటకాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు వీరేంద్ర కుమార్ గారిని, వారి పార్ట్నర్స్ని మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలా.
క్యాటరింగ్ సంస్థ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున క్యాటరింగ్ సంస్థ రెండు వేల తొమ్మిది నుంచి ప్రారంభం జరిగినది. ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి కస్టమర్లతో అనుసంధానంతో హోటల్ ఫీల్డ్లో ఉంటూ మేము క్యాటరింగ్ ఫీల్డ్లోకి వచ్చినాము రెండు వేల పది నుంచి.
మాకు చాలామంది కస్టమర్లు అన్ని విధంగా ఉంటూ ఇప్పుడు ఏకంగా ఒక కొత్త గోడౌను వంట చేసుకోవడానికి ఒక హోటల్ ఉండాలని మంచి ఏరియాలోకి ఇండస్ క్యాంపస్ లైన్లో హ్యాంగర్డ్ హోటల్ ఆపోజిట్లో స్థాపించడం జరిగినది.